MTR city address Tadepalligudem, national highway bypass circle right side 175 ఎకరములలో AP NIT college opposite 12 ఎకరాల్లో పాలిటెక్నిక్ కాలేజీ. అటు కొండాలమ్మ గుడి రోడ్డు తాడేపల్లిగూడెం నుంచి అలాగా నేషనల్ హైవే బైపాస్ నుంచి 2 కిలోమీటర్ల వరకు కూడా రోడ్డుకి అటు సైడు ఇటు సైడు రైట్ సైడు MTR సిటీకి తూర్పుకి 5400 టిడ్కో హౌసెస్, అలాగే తూర్పుకి ఉత్తరానికి పడమరకి MTR సిటీకి జగనన్న కాలనీలు మొత్తం 4 కాలనీస్ వచ్చినాయి. 4 కాలనీలో 6600 ఫ్లాట్లు, అందులో 50% ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినాయి, మిగతా 50% కన్స్ట్రక్షన్ అవుతుంది. MTR city చుట్టూరు కూడా 100 ఎకరాలు గేట్స్ ప్లాటింగ్ అయింది. MTR city bypass circle Karri Ramachandrarao conversion centre bypass circle దగ్గర నేషనల్ హైవే పైన భరత్ సింగ్ కాలనీ నుంచి కర్రి రామచంద్రరావు కన్వర్షన్ సెంటర్ వరకు సర్కిల్ పాయింట్. ఈ సర్కిల్ పాయింట్ నుంచి ఉత్తరం రోడ్డు 60 మీటర్లు ఓకే MTR city 40 అడుగుల రోడ్డు ఇంకా ఉత్తరానికి వెళ్తుంటే రోడ్డుకి పడమట వైపుని స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి బారు పడమట బారు 450 అడుగుల బారు స్కేర్ బిట్టు ఇటు పడమట నుంచి అటు తూర్పుకి 450 అడుగులు, నాలుగు పక్కల కూడా స్కేర్ బిట్టు.
నైరుతి మెరక, ఇటు దక్షిణ వైపుని ఒక ఎకరము వాస్తు ప్రకారం మనకు అడ్డున్నది కోరికి. ఫస్ట్ బద్ద బారు రెండవ బద్దకి అడుగున్నర హైటు వాస్తు ప్రకారం డిఫరెన్స్. రెండవ బద్ద తర్వాత మూడవ బద్దకి ఒక అడుగు డిఫరెన్స్ డౌన్. అలాగే తూర్పు నుంచి ఫస్ట్ బద్ద నుంచి సెకండ్ బద్ద నుంచి థర్డ్ బద్దకి రావడానికి 12 అడుగులు రోడ్డు, వ్యాన్స్ కానీ ట్రాక్టర్స్ కానీ లారీలు కానీ రావడానికి వెళ్ళటానికి రోడ్డు కన్వీనియంట్. ఫస్ట్ పై బద్ద నుంచి మళ్ళీ పడమట రోడ్డుకి రావడానికి రోడ్డు కన్వీనియంట్. అలాగే ఫస్ట్ ప్లాట్ ఫస్ట్ బద్ద థర్డ్ బద్ద నుంచి ఈశాన్య వైపున ఉన్న థర్డ్ బద్ద నుంచి పడమట రోడ్డుకి రావడానికి ఒక 12 అడుగులు వెడల్పు రోడ్డు. ఈ ఫస్ట్ థర్డ్ బద్దనిలో రోడ్డు పక్కన ఒక వేప చెట్టు నీడ. అలాగే థర్డ్ బద్దకి సెకండ్ బద్దకి మెయిన్గా ఒక రోడ్డు కన్వీనియంట్ పడమట వైపు రావడానికి అక్కడ కూడా రోడ్లో ఒక వేప చెట్టు చల్లటి గాలి. అలాగే బోరింగ్ దగ్గర కూడా ఒక వేప చెట్టు పక్కా వాస్తుగా ఉంది. ఈశాన్యం పెరగటం కోసం ఒక ప్లాట్ కూడా కొనడం జరిగింది. పక్కా వాస్తు ఉంది. బోరింగు ఫెసిలిటీ మూడు బద్దలకు కూడా పైప్ లైన్ నుంచి పడమట రోడ్డుకి డిస్టెన్స్ ఒక 55 అడుగులు డిస్టెన్స్ ఉంది. ఈ బారు 450 అడుగులు కూడా బారు 55 అడుగులు ఎడల్పు రోడ్డు కానుకుని బ్యాంక్స్కి, కార్పొరేట్ ఆఫీసులకి, మాల్స్కి ఎవరన్నా వచ్చి చూసి బాగుందని లీజ్ అగ్రిమెంట్ చేసుకుంటే కన్సెషన్ చేసి ఇవ్వబడును. బ్యాక్ మూడు బద్దల్లో ఉన్నది ఇంకా 4 ఎకరముల పొలం ఉంటుంది. 4 ఎకరముల పొలము కూడా ఆర్గానిక్ పండించే వాళ్ళు వస్తే ఇవ్వాలని ఉంది, కానీ ఆర్గానిక్ వాళ్ళు ఎవరూ రావట్లేదు. కాబట్టి ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే అది ఆర్గానిక్ పండించే వాళ్ళ దగ్గరికి ఆ వీడియో చేరితే వాళ్ళు వస్తే మంచి సెంటర్లో ఉంది కాబట్టి దానివల్ల వాళ్ళకే బెనిఫిట్ ఉంటుంది.
ఆ పండించిన పంట అక్కడే కౌంటర్ పెట్టుకుని అమ్ముకోవచ్చు. తాడేపల్లిగూడెం టౌన్ ఆనుకుని ఉంది నేషనల్ హైవేకి. చుట్టూ విలేజెస్ ఉన్నాయి. తాడేపల్లిగూడెం రూరల్ మండలం విలేజెస్ అన్నింటికి కన్వీనియంట్ ఉంది. ఇటు తూర్పు రోడ్డు నుంచి ఎన్డీఆర్ గోడౌన్స్ పక్క నుంచి ఓ రోడ్డు ఉంది. రెండు పక్కల నుంచి రెండు రోడ్లు ఉన్నాయి అప్పారావుపేటకి వెళ్ళి రోడ్డుకి కలవడానికి. ఇటు తూర్పుకి మాజీ మినిస్టరు రంగనాథరాజు గారు హౌసు ప్లస్ గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఇటు పడమటకి కర్రి నాగేశ్వరరావు గారు ఫ్లాట్లు ఉన్నాయి. ఇటు ఉత్తరానికి కొబ్బరి తోట ఉంది కర్రి నాగేశ్వరరావు గారు కొంతవరకు. తర్వాత మళ్ళీ ప్లాట్లు అయినాయి. ఇటు పడమట వైపుని భరత్ సింగ్ కాలనీ ఉంది. దాని తర్వాత మళ్ళీ జగనన్న కాలనీ ఉంది. అటు రోడ్డు అలా శశి కాలేజీ రోడ్డు నుంచి ఆ రోడ్డుకి ఇటు సైడ్ మళ్ళీ ఏపీ నిట్ వస్తుంది. అలా గుడికి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఏమో ఏపీ నిట్ కాలేజీ వస్తుంది, రైట్ సైడ్ ఏమో శశి కాలేజీ, ఇంకా గవర్నమెంట్ సైడ్ కాలేజీలు ఉన్నాయి. మళ్ళీ అక్కడి నుంచి గణేష్ నగర్ సెంటర్ నుంచి ఇలాగ కొండాలమ్మ గుడి రోడ్డు రావడానికి ఒక రూట్ ఉంది. ఇలాగా హౌసింగ్ బోర్డుకి వెళ్ళటానికి ఒక రూట్ ఉంది. ఇలా బస్ స్టాండ్కి రావడానికి జియో మాల్స్ నల్లజర్ల రోడ్డుకి రావడానికి ఉంది. అలాగే నల్లజర్ల రోడ్డుకి వెళ్ళొచ్చు. అలాగే నేషనల్ హైవే బైపాసు అలాగా ఏలూరు రోడ్డుకి రావచ్చు. ఆ రోడ్డుకి వచ్చి అలాగా టౌన్లో నుంచి ఏలూరు వెళ్ళొచ్చు. ఇలా కొండాలమ్మ గుడి కాడి నుంచి డిఎస్ చెరువు కాడి నుంచి ఇలాగా తాడేపల్లిగూడెం నుంచి మీదుగా ఇలా తణుకు వెళ్ళొచ్చు. ఇలాగా అన్ని రకములుగా కూడా మంచి సెంటరు. MTR CITY పొలం 4 ఎకరాల 34 సెంట్లు. నేను ఈ పొలం కొని 27 సంవత్సరములు అయింది. కొన్నా కాడి నుంచి దాని మీద వచ్చిన ఇన్వెస్ట్మెంటే కాకుండా నా కష్టార్థం కూడా అక్కడ పెట్టి ఈ 27 సంవత్సరాల్లో రోడ్లు లాగడానికైతే మెరకేయడానికైతే అప్పుడప్పుడు 1 కోటి రూపాయలు, సుమారు కోటి రూపాయలు పైనే ఖర్చు పెట్టాను. ఇవాళ మంచి సెంటర్ అయింది కాబట్టి నేను పెట్టిన దానికి ప్రతిఫలం రావడానికి మంచి సెంటర్ అయి ఉంది.
ఇలాగ ఇన్ని రకాల అనుకూలమైన సెంటరు వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఎవరు కమర్షియల్గా యూజ్ చేస్తారు, డబ్బుల కోసం చూస్తారు. కానీ నేను ప్రజల సంక్షేమం కోసం MTR Prajasakti national party అధ్యక్షుడిగా దేశవ్యాప్తంగా నన్ను అభిమానించే ప్రజలు 140 కోట్ల మందిలో పర్సంటేజీ ఉన్నారు కాబట్టి ప్రజల మీద అభిమానంతో నేను కింద స్థాయి నుంచి వచ్చాను కాబట్టి ప్రజలంటే నాకు మంచి అభిమానం కాబట్టి ప్రజలకి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కోసం నాకు భగవంతుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇచ్చింది గిఫ్ట్ నాకు. ఆ గిఫ్ట్ని నేను ప్రజా సంక్షేమం కోసం వాడాలని ఉద్దేశంతో ఆర్గానిక్ వాళ్ళు కానీ కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు అన్ని రకములు ఈ మూడులో కూడా అన్ని రకములు పండించేవాళ్ళు ఎక్కడున్నా సరే వచ్చి పండించగలిగితే ఇంకా ఎడిషనల్గా ఉంటే వరి కూడా ఊడ్చుకోవచ్చు. తోట పంపులకి మంచి అనుకూలమైన భూమి. ఇలాంటి భూమిలో మీరు పండించి అక్కడే పొలంలోనే రోడ్డు కన్వీనియంట్ ఉంది కాబట్టి ఫస్ట్ బద్దకాడ బోరుకి దగ్గర ఒక 160 అడుగులు దూరంలో ఒక రోడ్డు ఇటు తూర్పుకి వెళ్ళేది పడమట రోడ్డుకు వచ్చే రోడ్డు ఉంది కాబట్టి ఈ రోడ్డుకి ఆనుకుని కావాలంటే ఫ్రూట్స్ అన్ని రకములు కూరగాయలు అక్కడే అమ్ముకోవడానికి ఫ్రూట్స్కి అన్నిటికీ ఒక షాపు ఒక 20 అడుగులు ఎడల్పు, ఒక 50 అడుగులు బారు కట్టించి ఇస్తాం. దానికి రెంట్ ఉంటుంది కావాలంటే. దానిపైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా కావాలంటే అక్కడే ఉంటాము రెంట్కి అంటే దానిపైన కట్టించి ఇస్తాము. పొలంలోనే అనుభవం ఉన్నవాళ్ళు పొలంలోనే కాపురం కూడా అక్కడే ఉండి దేని లీజు దానికే ఉంటుంది. స్టార్టింగు మీకు నష్టం లేకుండా ఉండటం కోసం రీజనబుల్ రేటుకి ఈ వీడియో చూసినప్పటి నుంచి అప్ టు 2025 అక్టోబర్ నెలాఖరు వరకు ప్రస్తుతానికి ఒక రీజనబుల్ రేటుకి ఇస్తాం. మీరు చేసే విధానం బాగుంటే అక్కడి నుంచి ఎక్స్చేంజ్ చేయడం జరుగుద్ది. మీకు మాకు మయంగా మాట్లాడుకుని ఆ మాటల ప్రకారం అమౌంట్లో 50% అంటే 50% అడ్వాన్స్గా ఇవ్వాలి. మిగతా 50% నెలకింతని మీరు కట్టుకోవచ్చు. ఇది 10 రూపాయల స్టాంప్ మీద Medapati Tatareddy son of Satyanarayana Reddy, Talla ముదునూరుపాడని మీరు 10 రూపాయల స్టాంప్ రాయించి మీరు స్టాంపు తీసుకొచ్చి మీ కూడా ఒక సాక్షిని తీసుకురండి, రాసివ్వండి. మీరు అక్కడ బిజినెస్ చేసుకోవచ్చు. దాని యొక్క జెరాక్స్ కాపీ మీ దగ్గర పెట్టుకోవచ్చు. మీకు మాకు కూడా మన కండిషన్లు షరతులు మర్చిపోకుండా రేపొద్దున ఎటువంటి డిఫరెన్స్ లేకుండా మెయిన్గా ఒక అగ్రిమెంట్ కింద ఉంటుంది. ఫస్ట్ 2025 అక్టోబర్ నెలాఖరు వరకు చేసుకోండి. మీరు ఎంతకని అమౌంట్ మీకు నాకు మాట్లాడుకుందాం. చూసి మాట్లాడుకున్నాక 50% అడ్వాన్స్గా కట్టవలసి వస్తుంది. 10 రూపాయల స్టాంప్ మీద రాసి ఇవ్వండి. దాని ఒక జిరాక్స్ కాపీ మీ దగ్గర పెట్టుకోండి. తర్వాత మీకు బాగుంది అనుకుంటే మీకు వచ్చి బెనిఫిట్ని బట్టి మీకు తగ్గించిస్తున్నాం కాబట్టి దానికి ఎంతో కొంత మళ్ళీ పెంచి మళ్ళీ కొంతకాలం కంటిన్యూషన్ చేయొచ్చు. రండి చూడండి, నేను చెప్పినవన్నీ ఉన్నాయా లేదా చుట్టూరు చూసి మీకు చాలా తక్కువ చెప్పాను. అక్కడ ఉన్నది చాలా మంచి సెంటర్ అయ్యి ఉంది. అంతా చెప్పాలంటే టైం సరిపోదు కాబట్టి చూసేవాళ్ళు కూడా మళ్ళీ టైం బోర్ అవ్వకూడదు కాబట్టి మీకు తక్కువ టైం చెప్పాను. తక్కువ టైంలో షార్ట్కట్లో చెప్పాను. మీరు డైరెక్ట్గా వచ్చి పొలంలోకి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్.